ఉమ్మడి జిల్లాల జిల్లా పరిషత్ రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన అరవై రెండు లక్షల మిగులు బడ్జెట్కు సభ్యులు ఆమోదం తెలిపారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అరవై రెండు లక్షల జిల్లా పరిషత్ మిగులు బడ్జెట్ను ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు.
జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన బడ్జెట్ మీటింగ్ నిర్వహించారు. జిల్లా పరిషత్ సీఈఓ శ్రీరామ్ చంద్రమూర్తి సభ్యులకు బడ్జెట్ చదివి వినిపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాబడి పద్దులో ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు అంచనా, వ్యయ పద్దులో ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ మూడు రెండు కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. మిగులు పద్దులో అరవై రెండు లక్షలతో జడ్పీ బడ్జెట్ ఆమోదం తెలపాలి. ఈ సమావేశానికి ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గైర్హాజరయ్యారు. రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన వేణు, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రమే హాజరయ్యారు.
గారు శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైనటువంటి మన ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి గౌరవనీయులైనటువంటి ఎంపీ గారు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య గారికి, కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు నుపూర్ గారికి, సభలో ఆసీనులైనటువంటి మన ప్రీతమ సభ్యులందరికీ, అదేవిధంగా అధికారులకు, అనధికారులకు మరియు అక్కడ ఆసీనులైనటువంటి ఆహూతులైనటువంటి పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా మనస్సు మాంజలు తెలియజేస్తూ ఈ సభా కార్యక్రమంలో ముందుగా అధ్యక్షుల వారి యొక్క తొలి పలుకులు పలకవలసిందిగా తెలియజేయాల్సిందిగా గౌరవనీయులైనటువంటి మన చైర్పర్సన్ గారిని కోరడమైనది.
గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్స్కి, ప్రజాప్రతినిధులకు, నాతోటి గౌరవ జడ్పీటీసీ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు మరియు మండల పరిషత్ అధ్యక్షులకు, ఇతర జిల్లా అధికారులకు, సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. హాజరైన ఎలక్ట్రానిక్ అండ్ మీడియా ప్రతినిధులకు మరియు ప్రెస్ రిపోర్టర్లకు, ఇతర ఉద్యోగులకు శుభాభినందనలు. మన ప్రియతమ నేత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖ్యాతి తెచ్చే విధంగా మనందరం కలిసి పనిచేయాలని కోరుచూ, ప్రజలకు అందుబాటులో ఉండి జిల్లా స్థాయి అధికారుల ద్వారాను మండల స్థాయి అధికారుల ద్వారాను ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, జిల్లా పరిషత్ పాలక మండలి ఏర్పడి మనం సుమారు రెండున్నర సంవత్సరాల కాలం పూర్తి అయినదని, ప్రభుత్వం నుండి మంజూరు అయిన వివిధ పథకములను అభివృద్ధి పథకంలో నడిపించడం జరుగుతున్నది.
అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సాధించిన వివిధ అభివృద్ధి పనుల ప్రగతి, ప్రస్తుత సంవత్సరంలో కొనసాగించు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర వార్షిక బడ్జెట్ను ప్రస్తుతం సభలో ప్రవేశపెట్టి ఆమోదం కొరకు వివరించవలసిందిగా సిఇఓ గారిని కోరుతున్నాం.